ఒక మహారాజు ఒకరోజు ఏనుగునెక్కి తన పరివారంతో అరణ్యానికి బయలుదేరాడు. దారిలో ఒక సన్యాసి అడ్డంగా పడుకున్నాడు. ఒక సిపాయి అతని వద్దకు వచ్చి, మహారాజు వచ్చారు, అడ్డు తొలుగు అన్నాడు. ఆ సన్యాసి పక్కున నవ్వి, ఓహో, అతడు మహారాజా, అయితే నేను మహారాజుకే రాజును, రాజాదిరాజును అన్నాడు నవ్వుతూ సన్యాసి. ఈ మాటలను విన్న మహారాజు, ఏమిటి ఈ పిచ్చివాడు ఇలా మాట్లాడుతున్నాడు అని మనసులో అనుకొని ఏనుగుపై నుండి దిగి సన్యాసి వద్దకు వచ్చి అహంకారంతో నడుంపై చేతులు వేసుకొని, నీవు మహారాజువైతే ఏది నీ దేశం, ఏది నీ రాజ్యం, ఎక్కడున్నది నీ ఖజానా, నీ సిపాయిలు, నీ పరివారం ఏది అని కోపంగా ప్రశ్నించాడు. ఆ సన్యాసి చిరునవ్వులు చిందిస్తూ, నేను ఏ దేశం పోయినా నన్ను గౌరవిస్తారు. నేను ఎక్కడుంటే అదే నా దేశం, అదే నా ఖజానా. నాకెవ్వరిపైనా ద్వేషం లేదు, నాకెవ్వరూ విరోధులు లేరు. కనుక నాకు సిపాయిలతో పని లేదు. ఇంకా రాజ్యమేదంటే ఆత్మ సామ్రాజ్యమే అన్నాడు టీవీగా సన్యాసి. రాజుకు జ్ఞానోదయమై సన్యాసికి సాష్టాంగ ప్రణామం చేశాడు. ఈ కథలోని నీతి: అహంకారం ఎంతటి వారికైనా తగదు. అలాగే ఎంత ఎదిగినా ఒదిగి ఉండడం నేర్చుకోవాలి.